హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్లో గురువారం ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా మనం చేసుకుంటున్నా. ఏనా ఎంత చెప్పినావునా? లక్ష ఐదు. ఎన్ని పండ్లు? అది నాలుగు, ఇది ఆరు. ఎవరన్నా? ఎంగళంపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Eight three two eight zero nine one two six two.
Right అన్న. ఎంత చెప్పినావు? లక్ష ఐదు రెండు కలిపి. ఎంత కడుతున్నారు అప్పుడే? మళ్ళీ వారం వారం వస్తుంటావా? ఏనా ఎవరు? ఎంగళంప. ఎంత చెప్పినారు? ఒకటి యాభై ఐదా? ఒకటి యాభై జత. ఎన్ని పనులన్నా? ఆరు పనులు. రెండు నాలుగు ఆరు ఆరు వచ్చినాయా?
వేసింటే
తొంభై ఆరు నలభై అరవై ఒకటి ముప్పై ఎనిమిది రెండు సున్నాలు.
ఎంత చెప్పినారా? యాభై తొమ్మిదా? ఎన్ని పనులు? కడలు వేసినావన్నీ. ఎవరు? వెంగళంపల్లి ప్యాపిలి. ఫోన్ నెంబర్ చెప్తావా? Phone number.
తొంభై ఆరు నలభై అరవై ఒకటి ముప్పై ఎనిమిది.
ఏనా ఎంత చెప్పినారన్నా? లక్ష ఐదు జత. ఎవరు? వెంగళంపల్లి. ఎన్ని పనులు?
పళ్ళు పళ్ళు వేసినాయి,
పనులు వేసినాయా? కడలు వేసినాయా?
ములుపు అక్కడ పళ్ళు వేసినాయి.
కడ మలుపులా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ నా దగ్గరే
అడుగుతున్నారేమన్నా లేదా? అడుగుతున్నారు. మళ్ళీ ఎందుకు వేయాలనుకున్నావు?
నేను లక్ష కట్టిస్తాను.
ఏం ఎంత చెప్పినారు?
ఇదా కాడి ఉన్నాయి కాడి
కాడి ఎంత జత?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు చెప్పినావా? మొత్తం పనులన్నీ లేచినావా?
పనులు ఏం వేసినాయి.
ఎవరు?
ఎంగళాంపల్లె.
ఎంగళంపల్లి. ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ చెప్తుంది తొంభై మూడు తొంభై పదహైదు పంతొమ్మిది నలభై తొమ్మిది.
పేరు
చంద్రమోహన్.
ఏనా? ఎంత ఎంత కొండ్రన్నా? ఎంత కొండ్రి?
ఏమన్నా డెబ్బై ఆరు వేలు, డెబ్బై డెబ్బై ఎనిమిది వేలు జత జత.
కొనుక్కున్నాయా? డెబ్బై ఆరు వేలు జత. జత కొన్నది మూడా? అది ఆ లాస్ట్ది
అలా ఇస్తుంది యాభై ఎనిమిది వేలు.
అరవై ఎనిమిది వేల. పర్లేదా రేటు?
ఏం పర్వాలేదు, వాన కురిసింది, రేట్ ఎక్కినాయి.
ఎక్కువ తక్కువ రేట్లు ఎక్కినావా? వాళ్ళు లేకుంటే మామూలుగానే ఉంటుంది కదా.
వాన లేకుంటే మామూలు వాన
గడ్డి గడ్డి కుదురుతుంది ఇంకా వారం పది రోజులు ఉంటే గడ్డి వస్తుంది ఇంకా.
ఏం ఇప్పుడు ఇంకా కొనాల్సింది, చెప్పిన కాడికి కొనాల్సిందే, ఇంకా చెప్పిన కాడికి కొనాల్సిందే.
వాన వచ్చింది కాబట్టి.
వాన వచ్చింది కాబట్టి.
సరేనా. ఎవరన్నా?
గుంటుపల్లె
గుంటుపల్లి. ఎవరు ఇవి కొంటివి?
ఇవే ఎంగళంపల్లె.
ఎంగనంపల్లి.
ఏనా ఎంత చెప్తున్నా?
లక్ష ఐదు చెప్పినా.
లక్ష ఐదు అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
తొంభై కడుతున్నారన్నా.
ఎంత కడుతున్నారా? వాళ్ళ వచ్చాం కాబట్టి రేటు పెంచారటదే.
రేటు పెరిగినాయన, మనం పెంచేది కాదు, పెరుగుతున్నాయి.
పెరుగుతూనే అంటావు. నంబర్ చెప్తావా? నంబరు చెప్పు.
చెప్తలేనా? Six three zero three one three nine zero nine seven.
సరే సరే. ఎవరు పేరు?
వెంగళాంపల్లెనా. శివనా.
శివ. మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా.
టీవీలో కనపడతావు లేదు.
ఎంత చెప్పినావు?
ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఐదు జత. ఎన్ని పనులు?
వాళ్ళ వంద రెండు వందలు.
పాల పనులా? ఎవరు? ప్యాపిలి. మళ్ళీ వారం వారం వస్తుంటావా?
అంటే అప్పుడు
వ్యాపారం కదా రైతా?
రైతుని.
రైతా. ఫోన్ నెంబర్ చెప్తావా?
రాదు నాకు నంబర్.
నెంబర్ రాదా? సరే. ఎన్న ఎంత చెప్తావన్నా? తొంభై రెండు. ఎన్ని పనులు?
రెండు బళ్ళు.
రెండు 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 పనులే. తొంభై రెండు చెప్పినాడు. ఎవరు?
ఫ్యామిలీ.
ప్యాపిలి. వా మాల వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబర్ లేదు, సెల్లు పనిచేయదు.
లేదా? ఏ అడుగుతున్నారు ఫోన్ నెంబర్ అడుగుతారంటే లేదా ఫోన్ నెంబర్ పెట్టుకోకుంటే నేను రెండు వారాలు పెట్టలే ఫోన్ నెంబర్ ఎవరు అడిగించుకోలేరు. అందరు ఫోన్ నెంబర్ కింద కామెంట్ చేస్తాను, ఫోన్ నెంబర్ చెప్పన్నా ఫోన్ నెంబర్ చెప్పాను అంటున్నారు వాళ్ళు. అందరంగా చెప్పిన వాళ్ళు చెప్పిస్తాం, చెప్పిన వాళ్ళు లేక కావాలనుకుంటారు వారం వచ్చి కొంటారు అంతే. ఏముంది. ఎన్న ఎంత చెప్పినావునా?
ఒకటి పదహైదునా? లక్ష పదహైదు.
లక్ష పదహైదు. ఎంత? ఎన్ని పనులు?
నాలుగు వల్ల ఆరు వాళ్ళు.
నాలుగు పనులు ఆరు పనులు. అది చూడండి సైజులు రెండు ఒకటే ఉన్నట్టున్నాయి. ఎవరు?
ఎర్రగుంటపల్లె.
ఎర్రగుంట్లపల్లె. సెల్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా? తెల్లా? సరే. మీ పేరన్నా?
సూర్యనారాయణ. సూర్యనారాయణ.
సూర్యనారాయణ. రైట్. ఏనా ఎంత చెప్పినావు? ఎనభై ఆరు జత. ఎన్ని పనులు? పొలుపులా? ఎవరు?
ఎర్రగుంటపల్లె.
ఎర్రగుంట్లపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు.
సరే రైట్ అన్న.
ఇంకా ఇంకా
ఏనా ఎంత చెప్తివి?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఎంత కడుతున్నారు అప్పుడే?
ఒకటి ఇరవై ఐదు కడుతున్నారు.
పాల పనులా?
పనులు వేసిన వారం.
రెండు బళ్ళు రాలిపోయింది, అది పని వేసలేదు.
ఎవరు?
ఉంగరాను.
ఉంగరాలు గుండ్ల. మాల వారం వారం వస్తుంటావా? రైతా?
లేదా రైతు.
రైతా. సరే ఫోన్ నెంబర్ చెప్తావా?
Six three zero one eight three two four zero two.
ఏం పేరు?
Surendra.
Surendra ఉంగరాలగుండ్ల.
అన్న ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
లక్ష నలభై.
లక్ష నలభై. అడుగుతున్నారేమన్నా? ఎంత కడుతున్నారు?
ఒకటి పది.
ఒకటి పది కడుగుతున్నారు. ఎవరి నుంచి వచ్చినావు?
వచ్చారు.
వచ్చారు. మాల రైతా వ్యాపారం చేస్తుంటావా?
అయితే
రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబరు చెప్పు.
ఎనభై నాలుగు ఎనభై నాలుగు తొంభై తొమ్మిది తొంభై ఆరు సున్నా నాలుగు పద్నాలుగు.
సరే సరే. ఎన్ని పనులు అంటివి
నాలుగు వందల.
అన్న? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
లక్ష పది.
లక్ష. ఎన్ని పనులు అన్నా?
అన్ని పనులు వేసినాయి, అన్ని పనులు ఆరు పనులు ఇక కళలు వేసినాయి.
నాలుగు పనులా? అన్ని లేచినావా? కడలే అది కడలేసిందా అది? ఎవరు?
ఎరకలు చెరువు.
ఎరకల చెరువు. మాల రైతా లేకపోతే వ్యాపారం చేస్తుంటావా?
రైతే రైతే.
రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై తొమ్మిది ఎనభై ఐదు ఇరవై తొమ్మిది డెబ్బై ఏడు ఎనభై ఒకటి.
సరే. నీ పేరన్నా?
శేఖర్.
శేఖర్.
మూదాడు మూదాడు పట్టుకోద్దు.
ఏంలే
వాని దెబ్బ ఎద్దు
ఎంత చెప్పినారా
యాభై నలభై ఎనిమిది చెప్పినావును, నలభై ఎనిమిది చెప్పినావని చెప్పులే, ఊగని పడతారు.
చెప్పు బై. నలభై.
ఐదు రెండు వాళ్ళు చెప్పులే.
ఎన్ని పనులు వచ్చినాయి
రెండు పనులు రెండు పనులు తీ కాళ్ళ ఊకుండు.
నీకి? నీకెన్ని పనులు?
వాందే అది ఎద్దు.
ఎవరు
ఎంగ నంపల్లన్న
చెప్పు బై.
ఎంగినపల్లె.
ఇంక నెంబర్. నీ పేరు?
కేసీఆర్.
సుశాంత్.
కేసీఆర్.
కేసీఆరా?
సరే చెప్పు అయ్యా, చెప్తే అట్లా.
ఎంత చెప్పినారు తమ్మి?
నలభై ఎనిమిది చెప్పినావన్నా.
నలభై ఎనిమిది. ఎంత కడుతున్నారు అప్పుడే?
ఇదే అడుగుతున్నారు నలభై ఐదు.
రెండు పనులా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలే. Six two eight one double six seven two one zero.
ఒకటి ముప్పై ఐదు చెప్పినా.
ఇప్పుడు ముప్పై అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎవరు?
రామకృష్ణాపురం.
రామకృష్ణాపురం. ఎన్ని పనులు?
ఇది రెండు వాళ్ళు, ఇది నాలుగు వాళ్ళు.
ఇది రెండు, అది నాలుగు. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబరు చెప్పు.
చెప్తా చూడు. ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై ఐదు పదమూడు పద్నాలుగు.
సరే. ఏం పేరు?
కాసిం సాహెబ్.
కాశీం సాహెబ్. రైట్. అవి నీవేనా అవి?
అవి అన్నవి.
సరే సరే. అవి ఎంత చెప్పినావు?
లక్ష పది చెప్పిన.
అవి లక్ష పది. ఇవి
లక్ష ముప్పై ఐదు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు, లక్ష పది. అది పాల పనులు కదా అవి?
అవి పాల వాళ్ళు.
అది.
ఏనా ఎంత చెప్పినావన్నా? తొంభై ఐదు. పాల పండ్లా? రెండు రెండు పండ్లా. యా ఊరు? పులకుర్తి. మా రైతా వ్యాపారం చేస్తుంటావా? రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్తావా?
ఏడు రెండు తొమ్మిదిలు ఏడు రెండు ఐదులు ఒకటి ఎనిమిది ఒకటి సున్నా.
పేరు?
దస్తగిరి.
రైట్. ఎవరు తమ్ముడా? అది యా మండలం వస్తుంది? యాభై మండలం అంటే ఆదిగా. ఎంత చెప్పినారు? ఒకటి ఇరవై ఐదు. అడుగుతున్నారేమన్నా? ఎన్ని పనులు? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఎనభై ఒకటి పదిహేడు ఎనభై నాలుగు.
పేరు?
వీరేష్.
ఏనా ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? లక్ష రూపాయలు అడుగుతున్నారా ఏమన్నా? అన్నైనా కడ అంతా వెళ్ళినాయి. ఎంతగా అడుగుతున్నారేమన్నా? ఎవరు? ప్యాపిలి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై ఆరు.
పేరు?
సూరి.
ఏనా ఎంత చెప్పినావన్నా? ఇది ఎంత అదెంత? ఇది యాభై ఎనిమిదా? ఎన్ని పనులు? రెండు పనులు. ఎవరు? ఎర్రగుంట్లపల్లె. ఏం అడుగుతున్నారా ఏమన్నా? చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా? సరే. నేను ఎంత చెప్పినావు?
తొంభై ఐదు.
పాల పండ్లా?
పాల పళ్ళు ఎనభై ఐదు కడుతున్నారు.
ఎంతకి?
ఎనభై ఐదుకి.
ఎనభై ఐదుకి అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ చెప్తావా? గుర్తులేదా? ఎంత చెప్పినావన్నా? తొంభై అడుగుతున్నారేమన్నా? ఎవరు? గూడూరు నుంచి వచ్చినావు. పేరు? మీ పేరు? సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Eight six three nine two three triple seven two.
ఎన్ని పనులు వచ్చినాయి? ఎన్ని పనులు ఇవి? నాలుగు నాలుగు పనులు. ఏనా ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావు? లక్ష చెప్పినావు. ఎన్ని పనులు?
పనులు ఇంకా లేదా దానికి? ఇంకా నేతవేను. ఎవరు? పొంగనపాడు కర్రలు వచ్చినావు. వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతులేనా? సరే, సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది ఇరవై మూడు అరవై ఐదు డెబ్బై ఐదు.
ఎనభై ఆరు అంతేనా? పేరు?
వెంకటేష్.
యూట్యూబ్. ఎంత చెప్పినా బాబాయ్? లక్ష లక్ష ఎనభై, లక్ష అరవై. ఎంత కడుతున్నారు? ఏ అడగకున్నారా? ఏం టైం అయిపోతుంది ఇంకా. అలా అలా లక్ష ఎనభై చెప్పినావు, లక్ష అరవై కానీ చెప్తున్నావు, అయినా కానీ కొంటారేమో అని, కానీ కుదరట్లే అను బేరం. అప్పుడు రేపు Market రేట్లు, రేట్లు ఆ రేట్లను బట్టి అమ్ముకోవాల్సింది కదా. ఎవరు నుంచి వచ్చినావు? ఎన్ని పనులు? అది రెండు, ఇది రెండే. సరే, ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబరు మళ్ళీ రైతా వ్యాపారమా? రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తావా?
డెబ్బై మూడు తొంభై ఆరు యాభై ఆరు యాభై ఇరవై ఏడు.
బనగానపల్లేనా మీది? పక్కన పల్లెనా?
పక్కన వెనకల్లా.
పక్కన వెనకాల. పేరు?
గోవర్ధన్.
సరే సరే.
నీకేం సుల్ల చెప్పినట్టు.
ఏనా ఎంత చెప్పినావు? ఒకటి ఇరవై. ఎన్ని పనులు? అన్ని ఇష్టమా? యా ఊరన్నా? రుద్రారం, ముద్దారం. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొమ్మిది మూడు సున్నాలు ముప్పై ఎనభై ఎనిమిది అరవై ఏడు.
పేరు?
నల్లాడి.
ఉప్పలపాడు. అక్కడ మళ్ళీ వారం వారం వస్తుంటారా? వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటావు. పట్టుకోవై, నేర్పిస్తున్నాలే మీ నాయన. ఏమి ఎంత చెప్పినారన్నా? అరవై ఆరు. ఎన్ని పనులు? అన్నీ లేచా? అన్నీ అయిపోయింది, పెద్దది అయిపోయింది కదా. ఎంత కడుతున్నారు? యాభై ఎనిమిది కడుతున్నారా? సార్ ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తానా.
చెప్పు.
ఎనభై ఒకటి ఎనభై ఏడు సున్నా తొమ్మిది ఐదు మూడు ఎనిమిది రెండు.
పేరు?
వెంకటరాముడు.
రేపునావన్నా? ఒకటి ఇరవై జత. అరవై అరవై వేలు ఒకటి. అన్ని పనులు లేచినాయి కదా. యా ఊరు? బొగోలు. ఫోన్ నెంబర్ చెప్తావా?
అరవై రెండు ఎనభై ఒకటి ఇరవై ఒకటి.
అరవై రెండు
ఎనభై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి
ఇరవై ఒకటి మూడు సున్నాలు ఆరు.
సరే, పేరు?
చిన్న గిడ్డయ్య.
చిన్నగడ్డ బొగోలు. రైల్వే స్టేషన్ ఉంటుంది అదేనా?
పేపర్ కరెక్టా?
లచ్చ ఎంత కడుతున్నారు?
ఏం అడగలే, లక్ష చెప్పిన.
అడుగుతున్నారేమన్నా?
ఏం అడగలే.
అడగలేదా? యా ఊరు?
కామకానుకుంట్లా.
కామగానే ఉంటానా? ఎన్ని పనులు?
రెండు గంటలతోనే.
దీనికి రెండు, దానికి రెండు ఒకటేనా?
రెండు ఒకటే.
మళ్ళీ అది మంద ఉంది, ఇది పలసాగా ఉంది.
మామూలే.
జాతి వేరే. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తలే.
చెప్పు.
నా నంబర్ ఇప్పుడు డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఒకటి యాభై ఏడు నలభై ఒకటి అంతే.
యాదవ్ చెప్పు. అంతేనా?
అవునా? ఏం చెప్పినా?
లక్ష.
కొద్దిగా చూడు చెప్పబ్బా.
నువ్వు చెప్పే చెప్తున్నా.
అదే కొద్దిగా చూడు, కొద్దిగా
లక్ష.
ఎలా ఎంత ఎంత?
నువ్వు అడుగు లచ్చ.
యాభై ఐదుకు
నీ బా నలభై వేలకి నీ దూలు.
ఏ బా తీసుకోవాలనుకున్నానా? అది కాదబ్బా.
నలభై వేలకు నీ దూలు ఇస్తావా?
రావులే, అది కాదబ్బా.
మళ్ళా
కొద్దిగా యాభై ఐదు వేలకు ఇస్తావా? ఎంత చెప్పు. లక్ష రావులే.
లక్ష లక్ష.
నేను లక్షకు రావు, ఎంత ఇస్తావు?
బా.